దాచేపల్లి మండలం పొందుగుల గ్రామంలో గ్రామస్తులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా tdp నేత గార్లపాటి రెహమాన్ మాట్లాడుతూ గ్రామంలో నూట ఎనభై ఎకరాలు పూర్వీకులు వ్యవసాయం చేసే ఎద్దులకు పశువులకు మేత కోసం వదిలిపెట్టి ఆ భూమికి ఎద్దుల బీడు అనే నామకరణం చేయడం జరిగిందని అన్నారు. ఈ భూమిని గత ప్రభుత్వ నాయకులు ఆక్రమించారని, ఆక్రమణకు గురైన ప్రభుత్వ భూములను గుర్తించి తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. అలాగే ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న పొందుగుల గ్రామాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావుకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
Gurajala అబ్దుల్ రెహమాన్ నా పేరు. మాది ఎకరం పద్దెనిమిది సెంట్లు మాది, మా బాబాయ్ వాళ్ళది ఎకరం పద్దెనిమిది సెంట్లు ఉంది. దాన్ని వైసీపీ వాళ్ళు వచ్చి రెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు కలుపుకొని అది మిలిటరీ వాళ్ళకి ఇచ్చినామని గత వైసీపీ ప్రభుత్వం వాళ్ళు వైసీపీ వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు వచ్చి ఆ రెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు మిలిటరీ వాళ్ళకి ఇచ్చినామని చెప్పి ఎంఆర్ఓ గారు రాసి ఇచ్చినారని చెప్పి ఆ వచ్చి బీడంతా నెట్టేసి జేసీబీలు తీసుకొచ్చి నెట్టేసారు.
గత గత వైసీపీ ప్రభుత్వంలో గత వైసీపీ ప్రభుత్వంలో
మరి ఆ పొలం ఆ రెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు దాన్ని మేము వచ్చి ఇక ఆడ వచ్చి గొడవ చేసి తీసుకుని ఎంఆర్ఓ గారి దగ్గరికి పోదారా అంటే ఎంఆర్ఓ గారి దగ్గర తీసుకెళ్లకుండా మీ కాగితాలు తెచ్చుకొని వచ్చి మా మీద గొడవ చేసి గొడవ చేసి వెళ్ళిపోతే మేము ఊరు వాళ్ళం వచ్చి అంతా మేము గొడవ చేస్తే వెళ్ళిపోయారు తీసుకునేవాళ్ళు. ఆ రోజు రాకుండా రెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు మాది సొంత భూమి రాసి ఇచ్చారు వాళ్ళకు ఎంఆర్ఓ గారు.
ఇది పొందుగల గ్రామానికి సంబంధించిన ఎద్దుల బీడు. ఎద్దుల బీడు అనేది ప్రభుత్వ భూమి అయినా కూడా ఎద్దుల బీడు అని ఎందుకు పిలుస్తున్నారంటే దీనికి ఒక చరిత్ర ఉంది. ఊరు పుట్టినప్పుడు వ్యవసాయం చేసే పశువులు మాత్రమే మేయటానికి దీన్ని గ్రామస్తులు ఆ రోజు పూర్వీకులు పూర్వం పశుగ్రాసం కోసం వ్యవసాయం చేసే పశువులు, వేరే గేదెలు, జీవాలు, వేరే వేరే జంతువులు కాకుండా ఓన్లీ పశువులు వ్యవసాయం చేసే ఎద్దులు, కోడిదూడలు మాత్రమే ఇందులో మేత కోసం ఎద్దులు బీడు అని నామకరణం చేశారు. దాదాపు ఇది ఊరు పుట్టినప్పటి నుంచి కూడా అదే ఆనవాయితీగా నడుస్తుంది. ఈ అన్యాక్రాంతం ఎప్పుడు జరిగింది? తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన ఈ ఆరు నెలల్లో జరిగిందా, లేదా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో జరిగిందా, లేదా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిందా అనేది ఇది విచారణ చేయాలని ఎవరైతే సాక్షి పత్రికలో రాశారో ఆ పత్రిక వాళ్ళకి మేము జవాబు చెప్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరపున, గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి తరపున. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక ఎకరా కూడా అవినీతి జరగకుండా, అక్రమం జరగకుండా, కబ్జా గురి కాకుండా రక్షించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది.
పొందుగల గ్రామానికి ఒక చరిత్ర ఉంది. గతంలో ఈ గ్రామంలో ఎంతోమంది palnadu ప్రాంతం నుంచి వచ్చి చదువుకునే వాళ్ళంట. ఎప్పుడు పంతొమ్మిది వందల యాభై అరవై పంతొమ్మిది వందల ముప్పై నలభై కానించి పంతొమ్మిది వందల యాభై సంవత్సరం వరకు ఇక్కడ చదువుకునే వాళ్ళంట. పియూసి ఆ రోజు ఉన్నటువంటి చదువు పియూసి ఇక్కడ ఉండేది. మాకు అయితే తెలియదు, గ్రామస్తులు చెప్పేవాళ్ళు. ఈ palnadu ప్రాంతంలో ఎన్నో పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఈ నూట ఎనభై ఎకరాలు రెండు వందల ఎకరాల ఈ ప్రభుత్వ భూమిని ఇక్కడ యువకులకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే విధంగా ఈ పరిశ్రమలు తీసుకొచ్చి ఒక మంచి పరిశ్రమ తీసుకొస్తానని ఎమ్మెల్యే గారు చెప్పటం జరిగింది. మా ఈ ప్ర ఈ గ్రామ ప్రజలుగా మేము అదే కోరుకుంటా ఉన్నాం. అన్యాక్రాంతమైనటువంటి ఈ రెండు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని ఎవరైతే ఆక్రమించారో, ఎవరైతే కబ్జా చేసుకున్నారో